ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ కూడా పౌర్ణమి రోజు శుభాకాంక్షలండి. ఈరోజు మహాలక్ష్మి అమ్మవారు మన ఇంటి గుమ్మం ముందు సాయంత్రం పూట వేచి ఉన్నాను బిడ్డ, నువ్వు నన్ను ఆహ్వానించు తల్లి అని మనకు శుభ ఆశీస్సులు ఇవ్వడానికి అమ్మవారే స్వయంగా రాబోతున్నారు ఫ్రెండ్స్. మనందరము అమ్మవారిని ఈరోజు చక్కగా ఆహ్వానిద్దాం. ఈ 2 నిమిషాలు విను, ఆనందంతో నువ్వు గంతులేస్తావు. ఈరోజు నీ కోరిక తీరబోతోంది బిడ్డ అని అమ్మవారు అత్యద్భుతమైన సందేశం మన కోసంగా తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అది తప్పకుండా విని తెలుసుకుందామా మరి? ఒక్కసారి మనందరము కూడా మహాలక్ష్మి మాతకు జై అంటూ స్వాగతం పలుకుతూ అమ్మను ఆహ్వానించి మరి మన ఇంట్లోకి తీసుకువెళ్దాం ఫ్రెండ్స్. ఈరోజు అమ్మవారి సందేశం తప్పకుండా నీవు అడుగుతున్నటువంటి నీ కోరిక నెరవేరబోతుంది బిడ్డ. 2 నిమిషాల్లో సంతోషంగా ఎగిరి గంతులు వేస్తావు. వెంటనే నేను చెప్పే మాటలు విను అని మహాలక్ష్మి అమ్మవారు అయితే చెబుతూ ఉన్నారండి. ఎన్నో రోజులుగా నువ్వు అడుగుతున్నట్లుగా నీ కోరిక ఈరోజు తీరబోతుంది. నువ్వు నా దర్శనానికి కూడా వస్తావు, తప్పకుండా నేను చెప్పేది వినమ్మా. నీకున్న శక్తి సామర్థ్యాల మీద నాకు అపారమైనటువంటి నమ్మకం అనేది ఉంది బిడ్డ. నీ కుటుంబం వారు నీతో ఎన్ని రోజులు కలిసి ప్రయాణం చేసినా సరే వారికి ఎవరికైనా కానీ నీ మీద నమ్మకం ఉన్నా లేకున్నా నాకు మాత్రం నీ శక్తి సామర్థ్యాలు వంటి అనేకమైనవి నాకు తెలుసు. కనుక ఎవరికో నమ్మకం లేదు అంటే పర్వాలేదు, కానీ నీ మీద నీకే నమ్మకం లేకుండా పోతుంది. అలా అయితే ఎలా తల్లి చెప్పు? కానీ అంతగా నిరాశ పడిపోయి నువ్వే నమ్ముకోవటం, నిన్ను నువ్వే నమ్ముకోవడం మానేస్తే ఎలాగా? నా మాటలు ఒక్కసారి ఆలకిస్తావా, వింటావా? నీ జీవితమంతా కూడా మసలుకుంటావా? నువ్వు మొదట నిన్ను నువ్వు నమ్ముకో బిడ్డ. ఎందుకు అంటే నీ మీద నీకు నమ్మకం లేకపోతే ఎటువంటి పని చేసినా కూడా విజయాన్ని అనేది సాధించలేవమ్మా. అంటే నువ్వు ఒక పని ప్రారంభిస్తావు, నీ మీద నీకే సందేహం కలుగుతూ ఉంది. నేను చేయగలనా, అసలు అందులో నేను సక్సెస్ సాధించగలనా, విజయం నన్ను వరిస్తుందా, నేను గెలుస్తానా లేదా అని అంటూ అనుమానంతో ఏ పని అయినా సరే మొదలు పెడుతూనే అనుకుంటావు. చివరికి అనుమానంతోనే ఆ పనిని ముగిస్తూ ఉంటున్నావు. నువ్వు అటువంటి సందేహం పెట్టుకుని ప్రారంభించినప్పుడు సక్సెస్ అనేది ఎలా సాధిస్తావు బిడ్డ? ఆ పని అపజయాల పాలు అయ్యి నిన్ను నిరాశకే గురి చేస్తోంది కదూ. నీపై నీకున్న నమ్మకం అసలు లేకపోతే ఇంకాస్త ధైర్యం తగ్గిపోతుంది. నిన్ను నువ్వు నమ్ముకో, నీ శక్తి సామర్థ్యాలు నీకు ఉన్నాయని నేను నీకు చెబుతున్నాను కదా. అవును తల్లి, నువ్వు వింటున్నది నిజమే. నీ చుట్టూ ఉన్న వారి ప్రభావం నిన్ను మరింత నిరుత్సాహాన్ని గురిచేస్తోంది. అలాగే వారి మాటల ప్రభావంతో నిన్ను ఎంతగానో బాధ పెడుతూ ఉన్నారు కదూ. నీ గురించి తెలియక అలా చేస్తే మరికొందరు నీ గురించి అన్నీ తెలిసి కూడా నీ యొక్క తెలివితేటలు ఎక్కడ ముందుకెళ్ళిపోతావో, ఎక్కడ గొప్ప స్థాయికి వెళ్ళిపోతావో అని నిన్ను వెనక్కి లాగే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఎవరు నీ గురించి ఏమనుకుంటున్నారు, ఎవరు నిన్ను ప్రోత్సహిస్తున్నారు, ఎవరు నిన్ను నిరుత్సాహపరుస్తున్నారు అనేది నువ్వు అసలు ఆలోచించవద్దు. చెప్పాను కదా బిడ్డ, ముందు నీ మీద నీకు నమ్మకాన్ని ఏర్పరచుకో. ఆ తర్వాత ఏదైనా సరే కానీ నేను చేయగలను, ఏదైనా సాధించగలను, ఆపై నేను నీకు తోడుగా ఉంటాను. నువ్వు ఏ పని చేసినా సరే నీకు విజయం లభిస్తుంది. నువ్వు కృషి చేస్తే తగిన ఫలితాన్ని నేను కలిగేలాగా నీ దుర్గమ్మ తల్లి చేస్తుంది కదా బిడ్డ. నీకు ప్రతినిత్యము ప్రోత్సాహాన్ని అందిస్తూనే ఉన్నాను కదా. ఈరోజు నీకు మహాలక్ష్మి అమ్మవారు కూడా తోడయ్యింది బిడ్డ. ప్రతినిత్యము నిన్ను నేను ప్రోత్సహిస్తూ మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహంతో నీకు ఈరోజు విజయం అనేది నీకు వరించబోతోంది. నువ్వు అమ్మవారి సలహాలను ఎప్పుడు పాటిస్తూ ఇటువంటి ఆలోచనలు ఎప్పుడు కూడా పెట్టుకోకుండా అలా నువ్వు ఎదురు చూసే కొద్దీ అలాంటప్పుడు నీకు ఎక్కడా కూడా నీ మనసుకే తెలుస్తుంది నువ్వు చేసేది సరైనదా కాదా అనేది. ఇంకా నీ నమ్మకం నీకు లేకపోతే నన్ను తలుచుకో, ఆలోచన విధానం కలిగేలాగా నేను చేస్తాను కదా. నువ్వు చేసేటటువంటి ప్రతి పనిలోనూ నమ్మకం పెట్టి చెయ్యి. ఆ తరువాత విజయాన్ని సాధించి ఉన్నత శిఖరాలను చేరాలని నేను ఎప్పుడు కోరుకుంటున్నాను. అలాగే నీలో ఉన్నటువంటి పట్టుదల మామూలు పట్టుదల కాదమ్మా. నువ్వు ఏదైనా సరే ఒకటి చేయాలి అనుకున్నావా తప్పకుండా ఆ పనిని పూర్తి చేసే తీరుస్తావు. నువ్వు ఇలా కూర్చున్నామేంటి తల్లి బిడ్డ, ఇంకా ఆలోచించకు. ఈరోజు నీ గుమ్మం ముందు నీ లక్ష్మీమాత వేచి ఉంది. 6 గంటలకు సరిగ్గా నువ్వు అమ్మను ఆహ్వానించి నిన్ను ఎవరైతే నిరుత్సాహపరిచి నిన్ను ఎన్ని మాటలతో నిన్ను ఇబ్బందికి నిరాశకు గురి చేశారో వాళ్ళందరికీ సరైనటువంటి సమాధానం ఇవ్వడానికి సిద్ధమవ్వు. ఈ కష్టం అనేది ఒక్క రోజుది కాదమ్మా, ఎన్నో రోజులు తరబడే దాని గురించి ఎంతగానో ఆలోచించి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ చివరి దశకు చేరుకునేలోగా ఇంత నిరాశపడిపోతున్నావా? అసలు విజయం ఉందో లేదో అని నీకు నువ్వే బాధ పెట్టుకుంటూ చలించిపోతున్నావా? కనుక నీకు నేను ధైర్యం చెప్తున్నాను, తప్పకుండా ఈ పౌర్ణమి రోజు నీకు విజయం రాసి ఉంది. దాని పని యొక్కను పూర్తి చెయ్యి. నువ్వు మనస్ఫూర్తిగా నీకు నేను ధైర్యం చెప్తున్నాను, నీకు నేను తోడుగా వెనక ధైర్యాన్ని శక్తిని ఇస్తున్నాను. తప్పకుండా నువ్వు పనిని పూర్తి చేయగలవు. ఈ రోజే మొదలు పెడుతున్నావు కనుక నీ కోరిక నెరవేరుతుంది. ఆ సంతోషంతో నా దర్శనానికి వస్తావు నువ్వు. నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఆ తరువాత నీ జీవితం ఈ రోజు రాత్రికే నీ జీవితం అంతా సంతోషమయంగా మారిపోబోతుంది బిడ్డ. నీకు నేను ఆశీర్వాదములు ఎప్పుడు అందిస్తూనే ఉన్నానమ్మా. నీకు ఖచ్చితంగా ఈరోజు పౌర్ణమి రోజు, ఈరోజు అన్ని హోలీ పండుగ రోజున అమ్మ నీకు చక్కని మంచి అవకాశాన్ని కలిగిస్తూ ఉన్నది. మా సాక్షాత్తు మహాలక్ష్మి అమ్మవారి నీ ఇంటి గడపలో ఎదురు చూస్తుంది. తప్పకుండా అమ్మను ఆహ్వానించి నువ్వు సకల ఉపచారములు చేసుకుని అమ్మను వేడుకుంటే ఖచ్చితంగా నువ్వు తెల్లవారేసరికి నీకు ఒక గొప్ప మార్గనిర్దేశకం అనేది దొరికి అందరికీ కూడా ఒక సమాధానం ఇవ్వగలిగే సామర్థ్యం నీకు కలుగుతుంది బిడ్డ.
నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను తల్లి అని చెప్పి మన లక్ష్మీమాత మహాలక్ష్మీమాత మనకు ఆశీర్వాదములు ఇస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. మన అమ్మ మన తోడుగా ఉంటే మనకెందుకండి భయం? అలాగే మరలా మరో చక్కని సందేశంతో మరలా కలుసుకుందామా మరి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.